ఎన్నో సంవత్సరాలు అవుతుంది, నా బ్రతుకు ఇంక ఇంతేనా అని ఆలోచిస్తున్నావా? ఇంకా నా రాత మారదు, దేవుడు ఇంతే రాశాడేమో అని భ్రమపడుతున్నావా? అలా ఎప్పటికీ అనుకోమాకు. నీ రాత మార్చగలిగిన దేవుడు, నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు ఒకడున్నాడు. ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. బైబిల్లో భక్తుడైన యాకోబు తనను ఆశీర్వదించమని దేవునితో పెనుగులాడాడు. రాత్రి మొదలుకొని తెల్లవారు వరకు దేవునితో పెనుగులాడుతూనే ఉన్నాడు. దేవునిని విడిచిపెట్టలేదు. దేవుడు యాకోబుతో తెల్లవారుతుంది, నన్ను విడిచిపెట్టని చెప్పినా సరే యాకోబు విడిచిపెట్టలేదు. గట్టిగా పట్టుకున్నాడు దేవునిని, ఆశీర్వదించబడ్డాడు. అలాగే నువ్వు కూడా ఏ పరిస్థితుల్లో ఉన్నావో, ఏ ఇబ్బందుల కొలిమిలో నలుగుతున్నావో నాకు తెలియదు. నువ్వు దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి యాకోబులాగా ప్రార్థనలో పెనుగులాడినట్లయితే దేవుడు ఖచ్చితముగా నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ బ్రతుకును మార్చివేస్తాడు. ఆమేన్.